లో ఫ్రాన్స్ ఫ్రెంచ్, రష్యా రష్యా, ఓకేనా? చైనా చైనీస్, ఓకేనా? America Britain English. America Britain ఏంటి? ఇంగ్లీష్. అర్థమైందా మీకు క్లారిటీగా? ఓకేనా? సో చూసుకోండి, ఈ ఐదు దేశాల భాషలు అక్కడ ఉన్నాయి ఆల్రెడీ, అవునా కదా? అబ్జర్వ్ చేయండి, ఓకేనా? సో పర్మనెంట్ కంట్రీస్ ఎన్ని అంటే ఫైవ్ అని చెప్తున్నాం మనం, ఐదు అని చెప్తున్నాం మనం, చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి, ఈ పర్మనెంట్ కంట్రీస్ కున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే వీటో పవర్ అంటాం. ఏమంటాం? వీటో, వీటో పవర్ అంటాం, వీటో, ఓకేనా? సో వీటో అంటాం, వీటో పవర్ అంటాం. వీటో అంటే మీనింగ్ ఏంటి అంటే the power to say no చెప్పాలి, పవర్ టు సే నో అంటాం, ఓకేనా? అంటే మనకి మొత్తం నూట తొంభై మూడు దేశాల్లో నూట తొంభై రెండు దేశాలు ఒప్పుకున్నాయి అనుకుందామండి ఒక డెసిషన్కి. ఈ ఐదు దేశాల్లో ఒక్క దేశం ఒప్పుకోకపోయినా ఇంకా డెసిషన్ ముందుకెళ్దాం. అర్థమైందా మీకు? సో వీటో పవర్స్ అంటాం, ఈ ఫైవ్ కంట్రీస్ కూడా వీటో పవర్స్ అంటాం. భారతదేశం పర్మనెంట్ మెమరీ కాదు, పర్మనెంట్ కంట్రీ కాదు సెక్యూరిటీ కౌన్సిల్, ఓకేనా? సో ఫ్యూచర్లో ఇండియా పర్మనెంట్ కంట్రీగా అవబోతుంది, పర్మనెంట్ కంట్రీగా అవబోతుంది. ఇండియా ఒకటి, జపాన్ ఒకటి, బ్రెజిల్ ఒకటి, ఓకేనా? సో ఈ ఫైవ్ కూడా టెన్ అవుతాయి ఫ్యూచర్లో. ఫైవ్ కూడా ఎన్ని అవుతాయి? టెన్ అవుతాయి, టెన్ అవుతాయి. ఇంపార్టెంట్ చూసుకోవాలి, ఓకేనా? మరి ఇక్కడ టెంపరీ కంట్రీస్ ఎన్ని కంట్రీస్ అని చెప్తున్నాం ఇక్కడ మనం? టెన్ కంట్రీస్ అంటున్నాం, ఓకేనా? ఈ టెన్ కంట్రీస్ కూడా ఎవ్రీ టూ ఇయర్స్కి మారిపోతూ ఉంటాయి, ఎవ్రీ టూ ఇయర్స్కి కూడా మారిపోతూ ఉంటాయి, ఓకేనా? So ten countries every two ఇయర్స్కి మారిపోతూ ఉంటాయి. అంటే అందుకే అందుకే వీటిలో ఏమన్నా మనం టెంపరీ కంట్రీస్ అన్నాం. ఏమన్నాం? టెంపరీ కంట్రీస్ అన్నాం, ఓకేనా? సో క్లా మీకు క్లారిటీ వచ్చింది కదా పర్మనెంట్కి టెంపరీ కూడా డిఫరెన్స్, ఓకేనా? సో క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చేయండి, ఓకేనా? How many countries are there in Security Council? Fifteen, fifteen countries, ఓకేనా? How many permanent countries are there in Security Council? Five. Temporary countries ten. Ten అంటే ఇక్కడ ఏ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి? టూ ఇయర్స్, టూ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్, ఓకేనా? చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇంకొకటి, ఈ టెన్ కంట్రీస్ కూడా చూడండి ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే జనవరి ఫస్ట్ చెప్పాలి, జనవరి ఫస్ట్. ఏ సంవత్సరం అన్నా జనవరి ఫస్ట్ని మనం బేస్గా తీసుకోవాలండి, ఓకేనా? జనవరి ఫస్ట్, ఎవ్రీ జనవరి ఫస్ట్ కూడా ఐదు కొత్త దేశాలు వస్తాయి. ఎన్ని వస్తాయి? ఐదు కొత్త దేశాలు వస్తాయి, ఓకేనా? అగ్నివీరికి మీకు ఇక్కడ దాకా బిట్ అయితే రాదు, ఎక్కడ దాకా వస్తుంది? స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ దాకా ఇంపార్టెంట్, ఎక్కడ దాకా ఈ టూ ఇయర్స్ వరకు కూడా చూసుకోవాలి, ఓకేనా? సో చూడండి ఒకసారి, ఇక్కడ జనవరి ఫస్ట్ అంటున్నాం కదా ట్వంటీ ట్వంటీ ఫోర్లో, టూ ఇయర్స్ అంటే మనం ఎక్కడ లెక్క పెట్టాలంటే twenty twenty five December thirty first, December thirty first, ఓకేనా? సో అర్థమైందా లేదా? First December thirty first, next December thirty first, ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి. ఈసారి టెంపరీ కంట్రీస్లో ఉన్న దేశం పాకిస్తాన్ అండి.
ఏ కంట్రీ? పాకిస్తాన్. పాకిస్తాన్ ఉంది. ఈసారి తాత్కాలిక దేశం ఏ దేశం ఉందంటే పాకిస్తాన్ ఉంది. ఇండియా అయితే లేదు. ఇండియా అయితే లేదు. ఇండియా ఇప్పుడు దాకా ఎనిమిది సార్లు ఉంది. ఎన్నిసార్లు ఉంది? ఎనిమిది సార్లు, ఎయిట్ టైమ్స్ ఉంది. సో గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? కానీ ఈసారి టెంపరీ కంట్రీ హోదాలో భారతదేశం లేదు. బట్ ఏ కంట్రీ ఉంది? Pakistan. Pakistan very very important, ఓకేనా? సో ఎగ్జామ్లో ఇటువంటి క్వశ్చన్లు అడుగుతాడు, చూసుకోవాలి క్లారిటీగా, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా ఈ సెక్యూరిటీ కౌన్సిల్కి ప్రెసిడెంట్ అనే వాళ్ళు ఎవరు ఉండరండి. ప్రెసిడెంట్ అనే వాళ్ళు ఎవరు ఉండరు, ఓకేనా? సో ఒక మంత్లో, ఒక ఇయర్లో ఎన్ని మంత్స్ ఉంటాయి? ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి. ఒక ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి, ఓకేనా? ఈ ట్వెల్వ్ మంత్స్ కూడా ఒక్కొక్క మంత్ ఒక్కొక్కరు ఉంటారు అధ్యక్షులుగా. ఒక మంత్ అమెరికా ఉందనుకోండి, ఒక మంత్ బ్రిటన్ ఉంటారు, ఓకేనా? సో ఇలాగ రొటేషన్ పద్ధతిలో ఈ ట్వెల్వ్ మంత్స్ కూడా మనకి కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో అర్థమైతే సెక్యూరిటీ కౌన్సిల్ క్లారిటీగా, ఓకేనా? రాయండి చెప్తాను. సెక్యూరిటీ కౌన్సిల్ అని పెట్టుకుని మెయిన్ ఆర్గాన్ రాయండి. Main organ of main organ of U N O రాయండి. Main organ of U N O, ఇక్కడ main organ of U N O, U N O అని రాసి టోటల్ మెంబర్స్ రాయండి. Total members present in total members present in Security Council రాయండి. Total members present in Security Council fifteen fifteen రాయండి. Total members present in Security Council fifteen. Next total members.
నా సైడ్ తీసుకురా. Welcome to U F J coaching centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి జీడీ నర్సింగ్, అదేవిధంగా టెక్నికల్ సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అయితే రన్ అవుతున్నాయి అన్నట్టు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే మీరైతే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి విజిట్ చేయండి. వన్స్ వచ్చాక మెడికల్ చెకప్ చేసి అడ్మిషన్ అయితే తీసుకుంటాం. క్లాసెస్ ఎలా ఉంటాయి, ఇక్కడ ప్రతిదీ ఏంటి, ఫ్యాకల్టీ ఎలా చెప్తారు ఏంటి అనేది మీరు డైరెక్ట్గా స్టూడెంట్స్తో డిస్కస్ చేసి చూడొచ్చు. ఎందుకంటే మేమైతే ఇప్పుడు ఎవరైనా ఏముంది ఎలా ఎలా ఉందంటే బెటర్గా ఉందని చెప్తాను నాది కాబట్టి. సో మీరు వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటే మీకు క్లారిటీ అయితే ఉంటుంది అన్నట్టు. సో మార్నింగ్ ఫైవ్ నుంచి అగ్నివీర్ వాళ్ళకి ఫైవ్ నుంచి క్లాసెస్ అనేది కంటిన్యూస్గా అవుతుంటాయి అన్నట్టు. సో ఒక సిస్టమేటిక్గా ఏ సబ్జెక్ట్ ఎంతవరకు వాళ్ళకి అయితే రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో మనం ఆ సబ్జెక్ట్స్ అయితే చెప్పించడం జరుగుతుంది అన్నట్టు. కష్టపడితే ఉద్యోగం వస్తుంది. ఏదో నార్మల్గా సరదాగా అటెంప్ట్ చేసినామంటే కష్టం. ఇప్పట్లో ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్కి చాలా కష్టం అన్నట్టు. హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారు. మన యొక్క కోచింగ్ సెంటర్లో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామినేషన్ పాస్ అన్నట్టు. అగ్నివీర్లు వచ్చిన ప్రతి ఒక్కరికి ఎగ్జామినేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పాస్ కాదు, మెరిట్ మెరిట్ రావాలి. మెరిట్ వస్తేనే ఉద్యోగం వస్తుంది మనకు. ఏదో క్యాజువల్గా పాస్ అయితే మాత్రం సెట్ కాదు. ఇప్పుడు రైల్వే గ్రూప్ బి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ కూడా రన్ అవుతుంది. ఒకసారి క్యాంపస్ చూసుకోవచ్చు. పైన మీకు హాస్టల్ ఉంటుంది అండ్ కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్, ఇవన్నీ కూడా మీకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు.
సో మీరు వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత మీరు అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, కొత్త బ్యాచ్ అనేది అగ్నివీర్ జీడీకి సంబంధించినటువంటిది న్యూ బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. మీరు రావాలి అనుకుంటే మాత్రం ఈ తక్కువ టైంలో రండి. నేను వారం తర్వాత వస్తా, నెక్స్ట్ మంత్ వస్తా, అప్లికేషన్ తీసుకున్న తర్వాత వస్తా, ఇటువంటిది మీరు పెట్టుకుంటే మాత్రం కష్టమవుతుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా, మీ ముందు ఒక పదిహేను నుంచి ఇరవై మంది మెంబర్స్ అయితే ఉండడం జరిగింది. కొంతమంది అప్లికేషన్కి వెళ్ళారు సో డాక్యుమెంట్స్ కోసము. సో ఒక్కటి ఏం చెప్తున్నానంటే, మీరు కష్టపడితే ఉద్యోగం రావాలి అంటే మాత్రం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయాలి, షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ చేస్తే సెట్ అవ్వదు. ఓకేనా? ఈసారి నోటిఫికేషన్లో గెటిన్ కావాలన్న ఒక ఆలోచన కనుకుంటే నువ్వు మన దగ్గర బుక్స్ ఉంటాయి, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఇక్కడికి రావడానికి వీలు లేకపోతే ఆన్లైన్ క్లాసెస్ తీసుకో, పార్ట్ టైం జాబ్ కానీ ఇంకా వేరే ఏదైనా ప్రైవేట్ జాబ్ ఇట్లా ఏమైనా చేస్తున్నా కానీ నీకు అవైలబుల్గా ఉండే విధంగా ప్రతి సోర్సెస్ ఉన్నాయి మన దగ్గర. అవన్నీ కూడా ఉపయోగించుకుంటేనే సక్సెస్ అవుతాం. ఓకేనా? ఏదైతే మనము అనుకున్నటువంటి ప్రతి కూడా టార్గెట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. మనకి టూ మెంబర్స్కి ఇద్దరు ఒకేసారి అగ్నివీర్ ఆర్మీలో జాబ్ సాధించడం జరిగింది. అంటే బ్రదర్స్ అన్నట్టు వీళ్ళిద్దరు కూడా. అంటే రీసెంట్గా మనకి గౌతమ్ అనే స్టూడెంట్కి కూడా అయితే మనకి జాబ్ రావడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. మనకి రిజల్ట్ అనేది అల్టిమేట్గా ఉంటుంది అన్నట్టు మన దగ్గర. రీసెంట్గా మనకి ఏదైతే మనకి టెరిటోరియల్ ఆర్మీ ఉంది కదా, టెరిటోరియల్ ఆర్మీ కూడా మనకి సిక్స్ మెంబర్స్ వస్తాయి టోటల్గా. అందులో త్రీ మెంబర్స్గా జాబ్ వచ్చింది. జాబ్లు ఎందుకు వస్తాయి, మనము ఎక్కడ మనకి మైనస్ ఉంది అని దాన్ని చూసుకొని దాన్ని మనం ఆ స్కిల్ అనేది డెవలప్ చేసుకోవాలి. అప్పుడు ఆ స్కిల్ని డెవలప్ చేసుకున్నప్పుడు మనకి ఇంకా అది మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదన్నట్టు. సో రన్నింగ్లో వీక్ ఉన్నామా, ఎగ్జామినేషన్లో వీక్ ఉన్నామా, ఎగ్జామ్లో మనం ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నామో ఇవన్నీ తెలుసుకోవాలి మనం. అవన్నీ తెలుసుకొని దాని దగ్గర మళ్ళీ పర్ఫెక్ట్ అవ్వాలి. ఎగ్జామ్స్ రాస్తుండాలి, మనకి ఎగ్జామ్స్ రాస్తుంటే ఒక ఐడియా వస్తుంటుంది. ఇలా మనం ప్రతి దాని ఒక్కో సబ్జెక్ట్ని మనకి గ్రిప్ తెచ్చుకుంటే సెట్ అయ్యే అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హార్డ్ వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మా నుంచి మీకు సపోర్ట్ ఉంటుంది. ఇన్స్టిట్యూట్కి రండి. మీకు పెట్టేటువంటి ఫీజు ఏదైతే ఉందో మేము ఇచ్చేటువంటి క్లాసెస్కి మేము ఇచ్చి ప్రొవైడ్ చేసే వాటన్నింటిలో కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు బయట కంపేర్ చేసుకోండి, వాళ్ళు ఏమి ఇస్తున్నారు, ఫ్యాకల్టీ ఎలా చెప్తున్నారు, ఎక్కడ చెప్తున్నారు, ఎంతలో చెప్తున్నారు, మనకు అర్థమవుతుందా లేదా ప్రతి తీసుకోండి. అగ్నివీర్ వాళ్ళకి మేము ఇచ్చేటువంటి కంటెంట్ అనేది అమేజింగ్గా ఉంటుంది. అండ్ మీకు ఫ్యాకల్టీస్ కూడా బెస్ట్ ఫ్యాకల్టీస్ ఉంటారు, నన్ను టాప్ మోస్ట్ ఫ్యాకల్టీస్ ఉంటారు. బైలాంగ్వేజ్లో చెప్తారు, మీకు తెలుగు చెప్తారు, ఇంగ్లీషు చెప్తారు, రెండు చెప్తారు. ఈసారి తెలుగులో కూడా రాసుకునే అవకాశం వచ్చింది కాబట్టి మీకు తెలుగు వాళ్ళకి ఇంకా ఇంకా బెటర్ ఆప్షన్ అన్నట్టు. మనకి బైలాంగ్వేజ్లో క్లాస్ చెప్తారు, బైలాంగ్వేజ్లో నోట్స్ ఇస్తారు, ఎగ్జామినేషన్ కూడా రెండు లాంగ్వేజ్లో పెడతాం మన దగ్గర కూడా. కాబట్టి అది ఆలోచించండి. తర్వాత మీరు ఏ డౌట్ ఉన్నా కానీ మనకి ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి కోచింగ్ డీటెయిల్స్ ఏది కావాలనుకున్నా కానీ seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేయండి. ముందే చెప్తున్నాను, మీరు వచ్చిన తర్వాత వెళ్తా అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పంపించేది ఉండదు. మీరు ఖచ్చితంగా ఉంటాము, హార్డ్ వర్క్ చేస్తామన్న ఉద్దేశంతో అయితేనే ఇక్కడికి రండి. ఓకేనా? అన్ని డీటెయిల్స్ చెప్పిన తర్వాతనే ప్రాపర్గా అడ్మిషన్ తీసుకుంటాము. కోచింగ్ మొత్తానికి కూడా అప్ టు ఎగ్జామినేషన్ వరకు ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది, పదిహేను వేలు ఉంటుంది. హాస్టల్కి మీరు ఇంక every month four thousand pay చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇందులో మేము ప్రతిదీ ఇంకేమీ కూడా ఉండదు. జాబ్ వచ్చిన తర్వాత ఇంత కట్టాలి అంత కట్టాలి అని ఏముండదు. మీరు మీ కష్టాన్ని నమ్ముకోండి, మేము కష్టపడతాం, మీరు కష్టపడితే మనకు ఫైనల్గా రావాల్సినటువంటి అవుట్పుటే రిజల్ట్ అన్నట్టు. దానికోసమే హార్డ్ వర్క్ చేద్దాం. ఓకేనా? చిన్న ఏజ్లో జాబ్ సాధించడానికి మీకు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తున్నాం మన దగ్గర. నల్గొండలోని U F J coaching centre, railway station, bus station దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు. వద్దామనుకుంటే వచ్చే ముందు కాల్ చేయండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.
ఏమడుగుతారు?
ఎవరు సార్?
ఇల్లు పిల్ల ఇల్లు.
ఎవరు?